అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మన టమాటా చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. అస్సలు భూమి కూడా కనపడట్లేదు, అంత బాగా వచ్చేసినాయి తోట. నిజంగా ఎంత హ్యాపీ అయిపోయిందంటే అంత హ్యాపీ అయిపోయింది. కాయలు చూడండి, కాకపోతే కాయలు కుళ్ళిపోతానట్టు వచ్చినాయి. కుళ్ళిపోయి ఇట్లా ఎందుకు అని మనకైతే తెలీదు. ఇంకా ఈరోజు మళ్ళీ పురి కడుతున్నాము. చూడండి తోట ఎట్లా ఉందో కామెంట్ పెట్టండి. అవి ఎందుకు కాయలు కుళ్ళిపోతున్నాయో అవి చూపించాలనుకున్నా కానీ కావట్లేదు. అదో అక్కడ ఉన్నాయి చూడండి, అలా అయిపోతున్నాయి కుళ్ళిపోయి, అలా మాగి కింద పడిపోయేది అలా అవుతున్నాయి చూడండి. దానికి ఏం మందు కొట్టాలో మాకైతే తెలియదు, కామెంట్ పెట్టండి. ఇంకా చూడండి ఫుల్ వీడియో చూడండి, మా తోట ఎలా ఉందో చెప్పండి. కాయలు అయితే గుచ్చులు గుచ్చులు వస్తున్నాయి చూడండి. కాయలు ఎలా ఉన్నాయో చూడండి, చెప్పండి. అలా ఒకటి మాగుతున్నాయి, దాంట్లో పులుగులు పడిపోయి కుళ్ళిపోయి అలా అయిపోతున్నాయి. కాయ మీద పులుగులు కూడా వస్తున్నాయి, తూట్లు పడుతున్నాయి, అలా అవుతుంది. మాకైతే చాలా బాధ వేస్తుంది. మందులు కానీ కొడుతున్నాము, అయినప్పటికీ అలాగే వస్తుంది. ఏం చేయాలో దిక్కు తెలియదు. మీకు ఎవరికైనా తెలిసింటే చెప్పండి ప్లీజ్. ఏం మందు కొట్టాలో మీరు ఎవరైనా టమాటా చెట్లు పెట్టింటారు కదా రైతులు, మాకు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి, మాకు కామెంట్లో పెట్టండి ఏం మందు కొట్టాలో ఏంది అని. కాయలు చాలా నష్టం అయితే అవుతున్నాయి, ఇంకా కోత రాలేదు, ఇంకా చిన్న కాయలే, ఇంకా పుర్లు కడతానే ఉన్నాము. చూడండి చాలా బాధ వేస్తుంది కాయలు దానికి అర్థమంతా ఇదైపోతున్నాయి అని. మనసు అయితే చాలా బాధ అవుతుంది. చిగురు అంతా పూత బాగా వస్తుంది కానీ కాయలు మాత్రమే ప్రాబ్లం అవుతున్నాయి. చూడండి చూడండి కాయలు ఎలా ఉన్నాయి చూడండి. అటు అదో అక్కడ ఉంది చూడండి కాయ, ఆ కాయ చూడండి అక్కడ ఓలు పడిందా, అలా ఓలు పడడము కుళ్ళిపోవడము అలా జరుగుతుంది. చాలా అయితే చాలా బేజారైపోతుంది. ఎందుకు కాయలు ఇలా అవుతున్నాయి ఏంది అని.
చూడండి కాయలు,
ఆడిట్ రిపోర్ట్ను ఒకసారి సరిగ్గా చూసుకోండి అంటున్నారు.
చిగురు పూత అంతా బాగుంది, నో ప్రాబ్లము. బట్ కాయలు ఎందుకు అలా అవుతున్నాయో చాలా బాధగా ఉంది.
ఆర్థికవేత్తలు ప్రామాణికంగా తీసుకున్నారు. సిఏజీ రిపోర్ట్ ప్రకారం
చూడండి, ఒకటి ఒకటి మాగుతున్నాయి.
కేవలం 9 పైసలు మాత్రమే కేటాయించింది. అసెంబ్లీ అనుమతి లేకుండా ఏకంగా 634 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో దాదాపు 33,000 కోట్ల బడ్జెటేతర రుణాలు ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ఆర్థిక శాఖకు తెలియజేసింది. బడ్జెట్లో చూపని రుణాలకు అసలు వడ్డీల రూపంలో 10,000 కోట్లకు పైగానే ఉంది అన్నది సిఏజీ రిపోర్ట్ సారాంశం. జీఎస్డీపీలో అప్పుల వాటా 34%గా ఉందని 2023-24 ఆర్థిక 4,86,151 కోట్ల రూపాయలున్నట్టుగా చెప్పింది. పెండింగ్ బిల్లులు దాదాపు 1.5 లక్షల కోట్ల రూపాయలున్నాయని, కార్పొరేషన్లకు గ్యారంటీలు ఇచ్చి అప్పులు సమీకరించిన గత జగన్ ప్రభుత్వంలో వాటిని బడ్జెట్లో చూపలేదని స్పష్టం చేసింది. అంతేకాదు, కేంద్రం ఇచ్చిన నిధులు 30 రోజుల్లోపు చెల్లించలేదు. దీని కారణంగా కేంద్రానికి 7% వడ్డీ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. అలా 2023-24 ఏడాదికి 283 కోట్ల రూపాయలకు వడ్డీ చెల్లించాల్సి చెల్లించలేదు అని సిఏజీ తన లెక్కల్లో ప్రస్తావించింది.
పూత చూడండి, పూత ఎలా ఉందో.
ఆ మాటకొస్తే తయారీ రంగంలో గానీ
కాయ మీద కూడా ఏదో సన్నగా మచ్చ వచ్చినట్టు అనిపిస్తుంది. ఏదో అలా ఎక్కువ లేదు, యాడో ఒక తాన అంతే. మళ్ళీ కాయ ఎంత బాగానే ఉంది.
ప్రజలే నేర్చుకోవాలి.
పరిమితికి మించి రుణాలను అధిక వడ్డీ రేట్లకు తీసుకోవడం, కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలను ఉల్లంఘించి రుణాలను తీసుకోవడం,
పిందెలు అంతా అయితే చాలా బాగానే ఉన్నాయి. చూడండి తోట.
పిల్లల పౌష్టికాహారం కోసం చిక్కీ, వైద్య సామగ్రి వంటి
భూమి అయితే కనిపించలేదు, కమ్మకునేసినాయి చెట్లు.
స్థానిక
పంట అయితే బాగా వస్తుంది, కాకపోతే కాయలే ఎందుకో మనసు బాధగా ఉంది.
పేరుకుపోయిన
ఎంత బాధపడతా అంటే మందులు కొడతానే ఉన్నాము, అంతా చేస్తున్నాము.
ప్రాజెక్టులను స్తంభింపజేయడం పతనం, ఇంధన రంగం విధ్వంసం, కొత్తగా బ్యాంకింగేతర ఆర్థిక సంస్థను ఏర్పాటు ద్వారా కార్పొరేషన్ల నిధుల మళ్లింపు. పై పేర్కొన్న కారణాల వలన దేశంలో తొలిసారిగా ఆర్థిక గందరగోళ పరిస్థితులు ఎదురయ్యాయి. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వారి నివేదికలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రతికూలంగా వ్యాఖ్యానించడం జరిగింది. నేడు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పతనం అంచున ఉంది.
సంక్షేమ పథకాల పేరు చెబితే జగన్ గుర్తొచ్చారు. అంతలా బటన్ నొక్కుతూ వెళ్లారని, పథకాల అమలు విషయంలో అవినీతికి ఆస్కారం లేకుండా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ రూపంలో చేతికే డబ్బులు అందించడంలో జగన్కున్న రికార్డే వేరు. కానీ అంతకు మించి పథకాలు ప్రకటించింది కూటమి ప్రభుత్వం. కేవలం ఈ పథకాలు ప్రకటించినందుకే జనం కూటమిని గెలిపించారని చెప్పలేమనుకోండి. దానికి చాలా ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. జగన్ మాత్రం పథకాల పేరు చెప్పి చంద్రబాబు మోసం చేశారు అని. అందుకే ఇప్పటి వరకు ఒక 100 సార్లు మీడియా ముందు వెళ్తే అందులో 90 సార్లు కూటమి ఇచ్చిన హామీలు, పథకాల గురించే ప్రశ్నిస్తూ వచ్చారు. సోమవారం నాడు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పూర్తి స్థాయి బడ్జెట్ ఉంది. అందులో అసలు పథకాలకు ఎంత కేటాయింపే జరపలేదు అంటూ మీడియా ముందుకొచ్చారు జగన్. సూపర్ 6లోని ఒక్కో పథకాన్ని ఎంతెంత ఇస్తామన్నారు, దానికి తగిన ఖర్చు ఎంత?
ఓకే అండి, అందరూ చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మన చెట్లు ఎలా ఉన్నాయి, ఏం మందు కొట్టాలనేసి కొంచెం సపోర్ట్ చేయండి.
ఫస్ట్లీ ఆడబిడ్డ నిధి పథకం. 18 ఏళ్లు నిండిన ప్రతి
అంత అవన్నీ ఎత్తుకొచ్చి పెట్టద్దు, మళ్ళీ కాపీ రైట్ ఇస్తాడు.
చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2 కోట్ల మందికి పైగా మహిళలకు ఏడాదికి 18,000 రూపాయలు మొత్తం
ఎంత కష్టపడుకుంటా అంటే.
ఖర్చు అవుతుంది అనేది జగన్ చెప్పిన లెక్క.
సరే అండి, thanks అందరికీ. నా వీడియో చూసిన వాళ్ళకి అందరికీ thanks.
ఓ అన్నం తినా.
అలాగే సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తూనే ఉండండి ప్లీజ్.